Dalit Bandhu రెండో విడత ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ కార్యాలయం ఎదుట లబ్ధిదారులు బైఠాయించి నినాదాలు చేశారు. అనంతరం మేనేజర్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల అభ్యున్నతి కోసం Dalit Bandhu పథకం ప్రవేశపెట్టిందన్నారు. మొదటి విడత లబ్ధి పొంది దుకాణ సముదాయాలు నెలకొల్పామని తెలిపారు. రెండో విడత కోసం అధికారులు సర్వే చేశారని, అనంతరం శాసనసభ ఎన్నికలు కోడ్ అమల్లోకి రాగానే తాత్కాలికంగా నిలిపివేశారని అన్నారు. ఎన్నికల నియమావళి ముగిసింది కానీ ఇంతవరకు రెండో విడతపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే Dalit Bandhu రెండో విడత అమలు చేసి దళితులను ఆదుకోవాలని కోరారు. లేని పక్షంలో ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని హెచ్చరించారు.
Dalit Bandhu మరి ఎంతో ప్రతిష్టాపకంగా తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో ఇరవై ఒక్క వేల మందికి Dalit Bandhu ఇవ్వడం జరిగింది. కానీ ఈ ఎలక్షన్స్ స్టెంట్ తోటి మరి రెండో విడత ఇప్పటి వరకు దాని ఊసే లేదు. మరి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు మా దళిత బంధు షాపులు పెట్టుకొని మరి కిరాయి కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. కా దీన్ని వెంటనే రెండో విడత శాంక్షన్ చేయాలని ఈ గవర్నమెంట్ను మీ కలెక్టర్ గారిని కోరడం జరుగుతూ ఉంది. లేని ఎడల జమ్మికుంట, హుజురాబాద్ నియోజకవర్గాలలో ఉన్న దళితులందరూ ఏకమై మరి తీవ్ర ధర్నాలు, రాస్తారోకాలు చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.